ఆదివారం స్విమ్మింగ్ పోటీలు అయిన అనంతరం మేము రంప చోడవరం అయితే వెళ్ళామండి. ఈ బస్సు అయితే మాట్లాడారు, అందులోనే ఇక్కడికి చేరుకున్నాం అందరం. నైట్ టైం ఇక్కడ ఫుడ్ ఏమీ దొరకదు అని ముందుగానే మా వాళ్ళు రాజమండ్రిలోనే రైసు చికెను అన్నీ కొన్నారండి. ఇక్కడ వీళ్ళు గిన్నెలు కూడా ఇచ్చారు, గ్యాస్ పొయ్యి ఇచ్చారు. అందుకని ఇక్కడ వంట అయితే చేస్తున్నాము. ఇక్కడ మేము ఉన్న రూములు ఒక్కొక్కటి మూడు వేలండి రెంటు. ఈ గిన్నెలు కూడా వాళ్ళే ఇస్తారు, గ్యాస్ పొయ్యి కూడా ఇస్తారు. మా వాళ్ళు సరుకులు కొనుక్కు వచ్చారు. ఇంకా తలా ఒక పని అయితే చేశారండి. ఉల్లిపాయలు కోసారు, టమాటాలు కోసారు, రైస్ కడిగారు, అన్నీ అందించేశారండి. ఇలా వంట చేసేసుకున్నాం అందరం కలిసి. ఈలోపు మా వాళ్ళైతే బతుకమ్మ పాటలకి ఎలా స్టెప్పులు వేస్తారో అలా అయితే వేస్తున్నారండి. ఈ నైట్ ఇక్కడ స్టే చెయ్యాలని. ఇది అల్లూరు జిల్లా మన్యం జిల్లా అంటారండి. ఇక్కడంతా గిరిజనులు అంటే ఆదివాసీలే ఉంటారండి ఎక్కువగా. వాళ్ళ ఇళ్ళన్నీ చిన్న చిన్నగా భలే ఉన్నాయండి. మేము ఉన్న రూములు కూడా చాలా బాగున్నాయండి. వేడి నీళ్ళు ఉన్నాయి, అన్ని సదుపాయాలు ఉన్నాయి. బెడ్ కూడా చాలా బాగుంది. డబల్ బెడ్డు, నలుగురు పడుకోవచ్చండి ఒక్కొక్క రూములో అయితే. నేను వంటంతా ముగించుకొని ఇప్పుడు వీడియో తీస్తున్నానండి. చూడండి మా వాళ్ళు ఎలా ఆనందంగా స్టెప్పులు వేస్తున్నారు. పొద్దాక స్విమ్మింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నారా, ఇక్కడికి వచ్చేసరికి అదంతా మర్చిపోయారండి. చిన్నపిల్లల్లాగా చేస్తున్నారు చూడండి. అందరము కలిస్తే ఇంతే సరదాగా ఉంటామండి. మేము ఇంకా ఎన్నో పోటీల్లో పాల్గొనాలి, బయట తింటే ఎక్కువ అవుతుందని ఇలా మాకు మేమే ఫుడ్ వండేసుకుంటామండి. అసలే లేటుగా వచ్చామా, వంట అయ్యేసరికి లేట్ అయిందండి. పిల్లలకైతే పాపం ఆకలేస్తుంది. ఇంకా మా వదిన నిహారిక అందరికీ పెట్టేస్తున్నారు. నిహారికనేమో కూర వేస్తుంది, రమగారేమో రైస్ పెడుతుంది, ఒకళ్ళేమో వాటర్ పోస్తున్నారు గ్లాసులకి. ఇలా తలా ఒక పని అండి. జెంట్స్ ఏమో మాకు నీళ్లు బకెట్లతో తెచ్చిపెట్టారు వంటకి సరిపడా. కార్తీక మాసం వెన్నెల్లో ఇలా అడవిలో చెట్ల కింద కూర్చొని తినడం అయితే భలే ఉందండి అసలు. ఈ మెమరీ అయితే చెప్పలేమండి, మాటలు ఎవరికి వాళ్ళు అనుభవించాల్సిందేనండి. ఇక్కడైతే బెంచీలు కూడా ఉన్నాయండి కూర్చోడానికి. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో. ఇటు త్వరగా తినేసి పడుకున్నామా, మళ్ళీ తెల్లవారుజామున లేచి ఐదింటికల్లా రెడీ అయ్యామండి. మేము మారేడుమిల్లి వెళ్ళాలి. ఇలా బయటకు వచ్చేసరికి బయట వాటర్ కనిపిస్తుందండి. చూడండి ఏరులాగా, అది చిన్న సరస్సులాగా ఉంది. ఇంకేముంది, మాకు వాటర్ చూస్తే చెప్పలేని సంతోషం కదా. నైట్ మేము చూడనే లేదు, ఆ చీకట్లో మాకేమీ కనిపించలేదు అనుకున్నామండి. కానీ తెల్లవారు చూస్తే ఉందండి, ఎంత బాగుందండి ఇక్కడైతే అసలు. ఇది తెల్లవారుజామునేనండి. అది అవి ఎక్స్ట్రా బాత్రూమ్స్ అండి. చూడండి తెల్లారి ఎంత బాగుందో. మా వాళ్ళు రాత్రి వేసిన చలిమంటని మళ్ళీ మంట వేద్దామని చూస్తున్నారు. ఇక్కడ పెద్ద కొండలు కూడా ఉన్నాయండి. ఆ కొండల మించి సూర్యోదయం వస్తుంది చూడండి. నేను ఫోన్ పట్టుకొని అలాగే ఉన్నాను, సూర్యుడు పైకి వస్తే వీడియో తీయాలని, మీకు చూపించాలని. లో బర్త్డే పార్టీలు చేసుకోవచ్చు. ఈ రూమ్లో అయితే మా వదిన వాళ్ళు ఉన్నారండి.
ఇదేమో మా రూము, ఇది మా మినీ బస్ అండి. మూడు రోజులు మేము ఇందులోనే తిరిగాము. ఎదురుగా సరస్సు చూడండి, అందులో బోటు చేపలది అనుకుంటా అది వెళుతుంది. భలే ఉంది కదండి. జూమ్ చేసా, మీరు కూడా చూడండి. ఈ అందాలన్నీ మీరు చూడాలని ఇలా నేను వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. రంప చోడవరం అల్లూరి జిల్లాలోని ఈ ట్రిప్పు మాది ఎలా ఉంది మీరు కామెంట్ చేయండి. ఇక్కడైతే మా వాళ్ళు బోల్డ్ అండ్ పిక్స్ అయితే తీసుకున్నారండి. ఈ వీడియోలో సూర్యుడు రావట్లేదు, అందుకే వెనక్కి తిరిగానా. ఇక్కడ బర్త్డే పార్టీలు చేసుకుని ఇందులో కూడా నించొని నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను. ప్రకృతిలో పార్టీలు చేసుకునే వాళ్ళకి ఇక్కడ చాలా బాగుంటుంది కదా. ఈ చిన్న చిన్న పరదాలతోటి భలే ఉందండి. ఇది పందిర్లాగా వేసి ఇక్కడే ఉయ్యాల కూడా ఉందండి. చూడండి ఈ అరుగు చెట్టుకి ఎంత బాగుందో. ఈ చుట్టూ కూడా ఒకసారి చూద్దామా మనం. మనిషి లేచిన దగ్గర నుంచి హడావుడి గజిబిజి అంత. ఒక్కరోజు ఇలా ఈ వనంలో గడిపితే భలే ఉంటుందండి. నేనైతే ఉయ్యాల ఊగుతున్నానండి, చాలా హాయిగా ఉంది. ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరు లేరండి, అందరూ వీడియోలు ఫోటోలు తీసుకోవడానికి వెళ్ళారు ఎటు వాళ్ళు అటు. ఇక్కడైతే మా నవ్య తీసిందండి నన్ను వీడియో, నేనైతే మా నవ్యని తీస్తున్నాను చూడండి. తనకు కూడా ఛానల్ ఉందంట, నన్ను కూడా పెట్టు నానమ్మ యూట్యూబ్లో అని చెప్పింది. ఎంత చూసినా తనివి తీరడం లేదండి. ఇక్కడ చుట్టూ ఒకసారి మళ్ళీ చూద్దామా. ఇక్కడైతే తాడి చెట్లన్నీ కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి. చూడండి, అక్కడికి వెళ్దాం ఒకసారి. ఇక్కడైతే చిన్న చిన్న గుడారాల్లా కూడా ఉన్నాయండి. మేమైతే నైట్ చూడలేదు, దగ్గరలోనే ఉన్నాయి, పక్కనే చూద్దాం, అటు వెళ్దామా మనం. ఎటు చూసినా పచ్చగా ఎంతో అందంగా, మధ్యలో ఇలా కర్రలతోటి స్టేజ్ లాగా కట్టి దాని మీద గుడారాలు అయితే వేసి ఉన్నాయండి. మా వాళ్ళు ఇందులో కూర్చుంటున్నారు చూడండి. నైట్ ఎలాగో చూడలేదు మనం, ఇప్పుడన్నా ఫోటోలు దిగుదామని మా వాళ్ళు పిక్స్ అయితే తీసుకుంటున్నారు. లోపల చూడండి ఎంత బాగుందో, ఆ దుప్పట్లు కూడా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ లోపుగా మా కళ్యాణ్ గారు వచ్చి బుర్రగుంజు తింటారని అడిగాడండి. ఏమిటండి అవి అంటే, తాటి కాయలు టెంకలు లోపల భూమిలో పెడితే మొలకలు వస్తాయి కదా, దానికన్నా ముందుగా వాటి లోపల గుజ్జులాగా తయారవుతుందంటండి. అవి తీసేవాళ్ళు లేరు. ఇవన్నీ ఇక్కడ పాతి పెట్టారు చూడండి. నేను ఇవి చూడడం కూడా ఫస్ట్ టైమేనండి. గడ బొంగులు గడ బద్దలతో కట్టిన ఈ స్టేజీలండి. మా వాళ్ళైతే ఈ స్టేజీ ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. మా రమాను సరిత ఇద్దరు చిన్నపిల్లలాగా చేస్తున్నారండి. అల్లరి పిల్లలు అసలు చెప్తే ఆగడం లేదండి. వాళ్ళకి తెలియకుండా నేనైతే వీడియో తీసానండి. నవ్య నిహారిక వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఏదో చేస్తుందని వెళితే ఈ చెట్లు ఇలా పట్టుకొని చూస్తుందండి.
ఇవన్నీ అయ్యే చూడు. ఇదండి అత్తిపత్తి అంటే అలా పట్టుకుంటేనే ముడుచుకుంటుంది.
అవి పట్టుకుంటే ఇలా ముడుచుకుంటున్నాయి. అవి ఇవి అత్తిపత్తి చెట్లు అంటారు.
మహాపతివ్రత, మహాపతివ్రత ఈ చెట్టు.
వాటికైతే ఇలా పింక్ కలర్లో, బేబీ పింక్ కలర్లో పువ్వులు అయితే ఉన్నాయండి.
ఎవరు టచ్ చేయకూడదు అనమాట.
చూడండి మా వాళ్ళు అలా పట్టుకొని ఆడుకుంటున్నారు వాటితోని. అత్తిపత్తి అంటే ఎవరు టచ్ చేసినా అలా ముడుచుకుంటుందన్నమాట ఆకు. ఇది భలే ఉందండి సరదాగా అయితే.
ప్రకృతిలో ఇలా పరవశిస్తూ ఆడుకోవడం చాలా ఆనందంగా హాయిగా ఉంది. చూడండి, ఆ చెట్టు ఆకు ఇలా పట్టుకుంటే ఎలా ముడుచుకుంటుందండి. నేను వీడియో తీస్తూ ఇలా కుడి చేతితో పట్టుకొని మీకు చూపిస్తున్నాను, ఎడమ చేతితో వీడియో తీస్తున్నాను.
చూడండి, పట్టుకుంటే ముడుచుకుంది అత్తిపత్తి.
ఇంకా ఇక్కడైతే చాలా చెట్లు ఉన్నాయండి. ఇది ఒక పెద్ద తోటలాగా ఉంది. ఇవన్నీ కూడా ఒక్కసారి గిర్రను మీకు తిప్పి చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న టెంట్లు, ఈ చెట్లు, మా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారని ఒక్కసారి చుట్టూ పరికించానా.
చాలా బాగుందండి ఇది.
ఇప్పుడు మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయిందండి. మేము బస్సు ఎక్కాము. ఇప్పుడు మేము మారేడుమిల్లి వెళ్తున్నాము. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.